Hi friends, how are you? అందరు ఎలా ఉన్నారు? అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నా బైక్ చూశారు కదా అందరూ, ప్లాటినా బైక్. అది వచ్చేసి కొత్తగా తీసుకొచ్చినప్పటి నుంచి <clears throat> ఎక్కడ పూజ చేయించలేదు. యాక్చువల్గా నందవరం చౌడేశ్వరి టెంపుల్కి వెళ్ళి అక్కడ పూజ చేయించాలని అనుకున్నాను, కానీ నాకు వీలు కుదరలేదు. పనిలో పని ఈరోజు పండుగ రోజు ఒకసారి వెళ్ళి అక్కడికి పూజ చేయించుకుని రావాలని చెప్పేసి అనుకున్నాను అనమాట. దానికి సంబంధించిన వ్లాగ్ అయితే ఈరోజు చేస్తున్నాను. అది వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం అక్కడ. ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ బనియానపల్లి రోడ్లోకి వచ్చామన్నమాట, కోయిలకుంట్ల నుంచి. నందవరం చౌడేశ్వరి దేవాలయానికి అబ్బాయి వచ్చేసి మా అన్న కొడుకు నాగకిషోరు. ఇక్కడ సెంటర్లో ఉండేది వచ్చి తొంగి తొంగి చూస్తుంది కదా, నా కూతురు శర్వాణి. నాకు ఒక కూతురు, ఒక కొడుకు అనమాట. నా కూతురు శర్వాణి. ఏం చదువుతున్నావు శర్వాణి?
LKG.
ఎల్కేజా? హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friends.
అందరూ బాగున్నారా?
అందరు బాగున్నారా?
ఓ, చెప్పు మళ్ళా, ఉగాది శుభాకాంక్షలు చెప్తాంటివే. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అని చెప్పు.
అందరికీ శుభాకాంక్షలు.
సరిగ్గా చెప్పు.
నాకు రాకుంటుంది.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
నిదానంగా చెప్పు, నిదానంగా చెప్పు.
ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది ఉగాది శుభాకాంక్షలు.
చూడు, పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో వదిలిపెడితే గిన ఇట్లనే ఉంటది అనమాట. తెలుగును కూని కూని చేసి మాట్లాడుతుంది మా శర్వాణి. సో అదేనమాట, దారిలో వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం ఎక్కడికి పోతున్నాం?
బళ్ళారికి.
బళ్ళారికి కాదు, నందవరం పోతున్నాం.
నందవరంకి.
వీళ్ళ తాతల్ల ఊరు వచ్చేసి బళ్ళారి పక్కన అన్నమాట. అందుకు ఎప్పుడు బళ్ళారి కలవరిస్తుంటది, ఎక్కడ పోయినా కానీ సరే బళ్ళారికి అనుకుంటుంటది కదా. మనం ప్రజెంట్ కాశిరెడ్డి నాయన అన్నదాన ఆశ్రమం దగ్గర పోతున్నాము. ఇక్కడ వచ్చేసి అన్నదాన కార్యక్రమం చాలా బాగా జరుగుతుంది. ఇది సౌదరదిన్నె గ్రామం దాటిన తర్వాత ఉందన్నమాట. చాలా మంది భక్తులు కావచ్చు, ఆకలితో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే చేస్తూ ఉంటారు భోజనము.
ఇక్కడ ఈ కాశీనాయన ఆశ్రమం దాటిన తర్వాత మనకు ఇక్కడ ఈ రైల్వే లైన్ చూడొచ్చు. ఈ రైల్వే లైన్ వచ్చేసి నంద్యాల నుంచి రీసెంట్గానే కొద్ది ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు అయింది. ఇక్కడ నుంచి వచ్చేసి మనకి ఇక్కడ బనియానపల్లి, కోయిలకుంట్ల ప్లస్ జంబలమడుగు, పొద్దుటూరు మీదుగా వెళ్ళి ఎర్రగుంట్లలో అక్కడ ఉన్న మెయిన్ ట్రాక్ లైన్లో వచ్చేసి కలుస్తుంది అనమాట. సో ఇది ఇంత ముందుకు మాకు ఇక్కడ కోయిలకుంట్ల నుంచి రైల్వే ఫెసిలిటీ ఉండేది కాదు. ప్రజెంట్ వచ్చేసి ఈ రైల్వే ఫెసిలిటీ చేశారు. మనం ప్రజెంట్ ఇల్లూరు కొత్తపేట అనే గ్రామానికి వచ్చామన్నమాట. మనం నందవరం వెళ్ళడానికి ఇక్కడ నుంచి షార్ట్ కట్ ఉంది. ఈ ఊరు నుంచి మనము బనియానపల్లికి వెళ్ళి అక్కడికి నందవరం వెళ్ళే అవసరం లేకుండా మనకు ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ నుంచి మధ్యలో ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామం నుంచి డైరెక్ట్ మనము బనియానపల్లి అవుట్స్కట్స్లో వెళ్తాం అనమాట నందవరం రూట్కి. వెళ్దాం పదండి. యాక్చువల్గా మేము ఫ్యామిలీతో రావాలనుకున్నాము. ఇంకా ఇద్దరిని ఇంటికాడ వదిలిపెట్టి వచ్చేసాం అనమాట. మా భార్యను ప్లస్ మా బుడ్డోడిని. ఎందుకంటే బైక్ మీద అందరం వెళ్ళడం సేఫ్టీ కాదు, అదొకటి. ఇంకొక రీజన్ వచ్చేసి మా అబ్బాయికి ఇప్పుడు 9 నెలలు అన్నమాట. వాడు పుట్టి 9 నెలలు అవుతుంది. వానికి ఇంకా పుట్టెంట్రికలు తీపియలేదు. కాబట్టి ఎక్కడైనా దేవస్థానానికి వెళ్ళినప్పుడు ఆ లోపలికి తీసుకుపోవడము బాగుండదు అనే ఉద్దేశంతో మా ఇంటి దేవుడు వచ్చేసి కంబగిరి స్వామి అనమాట. కంబగిరి స్వామికి మేము వెంట్రుకలు తీపియాలనుకున్నాము. ఫస్ట్ మా శర్వానికి గుర్రప్ప స్వామి ఇంటి దేవునికి తీపిచ్చాము. మాకు ఇంటి దేవుళ్ళు ఇద్దరు, గుర్రప్ప స్వామి ప్లస్ కంబగిరి స్వామి. ఫస్ట్ గుర్రప్ప స్వామికి మా శర్వానికి పుట్టెంట్రికలు తీపిచ్చాము కాబట్టి ఇప్పుడు కంబగిరి స్వామికి మా రోహిత్కి మా వానికి వెంట్రుకలు తీపియాలి. మనము షార్ట్కట్లో వెళ్ళే రూట్ వచ్చిందనమాట.
మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి. అది కాక బనియానపల్లిలో ఇంకా రోడ్లు సరిగా విస్తరించలేదు. ఇక్కడ స్ట్రైట్ వెళ్తే బనగానపల్లి వస్తుందన్నమాట. బనగానపల్లి ఎంట్రన్స్ ఇది చూడొచ్చు. పాతకాలం ఇవి ఏమంటారు బుర్జు టైపులో పెట్టారనమాట. ఇక్కడ నుంచి మనము వెళ్ళాలి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనం ఇక్కడ పాండ్యన్ రూట్, ఇది పాండ్యన్ రూట్ ఇక్కడ చూపి పాండ్యన్ రూట్, పాండ్యన్ రూట్ మనం రైట్ సైడ్ వెళ్ళాలి. రైట్ సైడ్ వెళ్తే మనకు మధ్యలో ఒక చిన్న ఊరు వస్తుంది, పండ్లాపురం అని. ఫ్రెండ్స్, ఎట్టకేలకు నందవరం చేరుకున్నాము. ఈ నందవరం గ్రామము. ఊర్లోకి ఎంటర్ అయితేనే మనకు టెంపుల్ కూడా సమీపానే ఉంటుంది అనమాట. మెయిన్ రోడ్లోనే సైడ్కు ఉంటుంది. నందవరం గ్రామం. నందవరం గ్రామం కూడా ఊరు చాలా పెద్దగా ఉంటది. ఉగాది పండుగ రోజు కదా, అందరూ పండగ వాతావరణం ఉంది, పండగ వాతావరణం ఉంది అంతా గ్రామంలో ప్రతి ఇంటి దగ్గర. ఈ మధ్య కాలంలో పల్లెటూర్లు కూడా చాలా డెవలప్మెంట్ అవుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది ఊరు ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ ఇది ఊరు ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. పాతకాలంలో ఎవరో రాజులు పరిపాలించే వాళ్ళు. ఈ నందవరం గ్రామానికి హిస్టరీ కూడా ఉంది. నందవరం చౌడేశ్వరి అమ్మవారు.
ఉగాది జరిగిన 2 రోజులకి ఇక్కడ ప్రతి సంవత్సరము ఒక తిరునాళ్ళ టైప్లో జరుగుతుందన్నమాట. చాలా బాగుంటుంది. ముఖద్వారము అటు సైడ్ ఉంది, కాకపోతే మనము పూజ చేయించాలి కాబట్టి ఇటు సైడ్ వెళ్తున్నాము. గోపురాలు చూడండి ఎంత బాగా తయారు చేశారో, కనబడుతుందా? ఇక్కడ చూడండి, నాలుగు దిక్కులు నాలుగు గోపురాలు ఉన్నాయి కదా కిషోరు. ఇక్కడ చుట్టుపక్కల ఏ పెద్ద టెంపుల్కి, పెద్ద దేవాలయానికి ఈ విధంగా లేదనమాట. నాలుగు వైపులా నాలుగు. ఇది అన్న ఇక్కడ చూపి, ఇది అన్నదాన సత్రం అన్నమాట. బండికి పూజ చేపించడానికి అయ్య చాలాసేపు తర్వాతనే దొరికాడనమాట. ఎటకేలకు పూజ చేయించాము. బండి తీసుకొచ్చినప్పటి నుంచి అనుకుంటూ ఉండేవాళ్ళము, వెళ్ళడానికి అవకాశం ఇంకా దొరకలేదని చెప్పేసి ఈ ఉగాది పర్వదినాన ఆ పని అయితే కంప్లీట్ చేసుకున్నాము. అదేవిధంగా ఈ ఆలయానికి సంబంధించి చరిత్ర మనం ఒకసారి చూసుకున్నట్లయితే, చౌడేశ్వరి దేవి వారణాసి నుండి నందవరం వరకు భూగర్భ సొరంగం ద్వారా ఆలయ ప్రాంగణంలో మీరు చూడవచ్చు. కేవలం ఒక్క రోజులోనే వచ్చిందని చెప్తారనమాట. శ్రీచక్రం దేవుడికి ఎదురుగా ఉంటుంది కాబట్టి యాత్రికులు నామమాత్రపు రుసుము చెల్లించి కుంకుమార్చన చేయవచ్చు. నందవరం చౌడేశ్వరి దేవి నందవారిక్ బ్రాహ్మణ సంఘం యొక్క ప్రధాన దేవత కాబట్టి వారు ఈ ఆలయానికి నిధులు సమకూర్చడంలో మరియు యాత్రికులకు కనీస సౌకర్యాలు కల్పించడంలో గొప్ప బాధ్యతను తీసుకున్నారు. నందవారిక్ బ్రాహ్మణులు గర్భగృహంలోకి ప్రవేశించి చౌడేశ్వరి దేవికి పూజా కార్యక్రమాలను నిర్వహించడానికి అనుమతించబడ్డారు. ఈ ప్రసిద్ధ ఆలయాన్ని దర్శించేందుకు ఏడాది పొడవునా అనేక మంది భక్తులు వస్తూ ఉంటారన్నమాట. నందన చక్రవర్తి ఈ ప్రసిద్ధ ఆలయాన్ని నిర్మించారు. అసలు చౌడేశ్వరి మూర్తి చూడడానికి ఆమె యొక్క ముఖాన్ని చూడడానికి చాలా భయంగా కనిపించేదంట. కాబట్టి దానిని గర్భగృహ తలుపుల వెనక దాచి ఉంచారు. మరియు అదే విధమైన చౌడేశ్వరి దేవి దేవత సారూప్యతతో కానీ తక్కువ భయంకరమైన రూపాలతో తయారు చేయబడింది. ఈ పురాతన ఆలయంలో ఈ రోజు యాత్రికులందరూ చూడగలిగే ఈ నిర్భయ దేవత చౌడేశ్వరి ఆలయ ఎత్తు ఆ ఆలయంలో దాగి ఉన్న అసలు దేవతపై సంపూర్ణంగా కూర్చునేలా కొత్త దేవత కోసం అవసరమైన ఎత్తును సృష్టించడానికి ఇప్పుడు సర్దుబాటు చేయబడింది అన్నమాట. ఇది పవిత్ర స్థలం మరియు తొగటవీర క్షత్రియుల కాశీగా పరిగణించబడుతుంది. 16వ శతాబ్దం ప్రారంభంలో నిర్మించిన 60 అడుగుల గోపురం ఈ ఆలయానికి మరో ప్రధాన ఆకర్షణ. ఇది ద్రావిడ శైలి నిర్మాణ శైలిని పోలి ఉంటుంది. దేవాలయం కోనేరు ఆలయానికి కుడి వైపున కొంత దూరంలో ఉంది మరియు పండుగలు, జాతరల సమయంలో భక్తుల పవిత్ర స్నానం చేసేందుకు వీలుగా శుద్ధి చేస్తారు. నందవరంలో జరిగే ప్రధాన పండుగలు వచ్చేసి చౌడేశ్వరి జాతర మరియు దేవీ నవరాత్రులు. దేవీ నవరాత్రుల కాలంలో నందవరంలో అమ్మవారి ఆశీస్సులు పొందేందుకు ఆంధ్రప్రదేశ్ మరియు ఇతర రాష్ట్రాల నుండి భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అదేవిధంగా నవరాత్రి 9వ రోజు చండీ హోమం నిర్వహిస్తారు. ఉగాది పండుగ కాలంలో చౌడేశ్వరి దేవి జ్యోతి ఉత్సవము 3 రోజుల పాటు జరుపుకుంటారు. నందవరం గ్రామంలో చౌడేశ్వరి అమ్మవారి జ్యోతి ఉత్సవాలను ప్రతి సంవత్సరం మార్చి, ఏప్రిల్ నెలల్లో స్థానికులు, భక్తులు పెద్ద ఎత్తున నిర్వహిస్తారన్నమాట. ఈ తిరునాళ్ళ కాలంలో కర్నూలు, కర్ణాటక, మహారాష్ట్ర మరియు ఇతర పొరుగు రాష్ట్రాల నుండి లక్షలాది భక్తులు నందవరానికి వస్తూ ఉంటారు. ఈ పురాతన ఆలయాన్ని ప్రతి సోమవారం, మంగళవారం మరియు ముఖ్యంగా శుక్రవారం పెద్ద సంఖ్యలో భక్తులు సందర్శిస్తారు. చంద్రవంశం లేదా చంద్రవంశం రాజవంశానికి చెందిన రాజు సోమేంద్రుడు భారతదేశం యొక్క దక్షిణ భాగానికి వచ్చి నందవరం రాజధాని నగరంగా చేయడంతో కథ ప్రారంభమవుతుంది. చాలా సంవత్సరాల తరువాత సోమేంద్రుడి కుమారుడు పుట్టంగభుజుడు అతని తరువాత రాజు అయ్యాడు మరియు అతని పాలనలో సుమారు 301 దేవాలయాలను నిర్మించాడు. మరియు అతని రాజ్యంలో బ్రాహ్మణ కుటుంబంలో ఒకరి ద్వారా ప్రతి ఆలయాన్ని చూసుకోవడానికి ఆదేశించాడు. రాజుకు చారుమతి మరియు చతుర్మతి అనే ఇద్దరు అందమైన భార్యలు ఉండేవారు. చతుర్మతి పెద్దరాణికి నందుడు అనే అందమైన బిడ్డ జన్మించాడు. ఒక రాత్రి పుత్తంగభుజుడు ఒక దర్శనం పొందాడు. దానిలో అతని కుమారుడు నందుడు భవిష్యత్తులో నందన సామ్రాట్ చక్రవర్తి అవుతాడని భవిష్యత్తు చెప్పాడు. 16వ ఏట నందుడు యువరాజు అయ్యాడు. ఒక రాజు బిల్లా నాయకుడు, మల్లికార్జున స్వామి భక్తుడు, శబరస్వామి మహావీరుడు పుట్టంగభుజుడు రాజు వద్దకు వచ్చి పులులు మరియు క్రూరమైన అడవి జంతువులు తమ పెంపుడు జంతువులను చంపి తమ వరి పంటలకు నష్టం కలిగిస్తున్నాయని ఫిర్యాదు చేశారు. వారి మాటలు విన్న పుత్తంగభుజుడు రాజు తన కొడుకు మరియు రాణితో కలిసి శ్రీశైలం వెళ్ళి జంతు హింసను తగ్గించాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు మధ్యాహ్నం నందుడు ఒంటరిగా వేట కోసం శ్రీశైలం అడవుల్లోకి వెళ్ళి పాతాళగంగ సమీపంలోని చెట్టు కింద నందుడు అనే ముని తీవ్రంగా తపస్సు చేయడం చూశాడు. ముని భగవానుడు నందుడికి దత్తాత్రేయ మంత్రోపదేశం ఇచ్చి చక్రవర్తి అని కొనియాడాడు. మరియు నీ పేరు మీద కొత్త రాష్ట్రం నిర్మించబడుతుందని ముందే చెప్పి అతని ముందు హఠాత్తుగా అదృశ్యమయ్యాడు. తాను చూసిన ముని మరెవరో కాదని శ్రీశైల మల్లికార్జున స్వామి అని నందుడు గ్రహించాడు. నందుడు తరువాత పాంచాల రాజు కుమార్తె శశిరేఖతో వివాహం చేసుకున్నాడు. పుట్టంగ భుజుడు వాన ప్రస్థానానికి వెళ్ళాలని <clears throat> నిర్ణయించుకున్న తర్వాత నందుడు పూర్తి రాజ్యాన్ని స్వాధీనం చేసుకుని కొత్త చక్రవర్తిగా పట్టాభిషేకం చేశాడు. అతను దత్తాత్రేయ స్వామి ఆలయాన్ని నిర్మించాడు మరియు రోజువారీ కర్మలను నిర్వహించడానికి ఒక పురోహితుడిని నియమించాడు. ఒక రాత్రి దత్తాత్రేయ భగవానుడు తన కొత్త చక్రవర్తికి కలలో కనిపించాడు. అతను ప్రతిరోజు ఉదయం పవిత్ర గంగా నదిని సందర్శించాలని చాలా కోరికను వ్యక్తం చేశాడు. దత్తాత్రేయ స్వామిని తన పాదుకలు రేపు తన విగ్రహం పక్కన కనిపిస్తాయని మరియు దానిని తన పూజా గదిలో ఉంచాలని మరియు ఈ విషయాన్ని రహస్యంగా ఉంచాలని కోరాడు. దత్తాత్రేయ భగవానుడు నందునికి పాదుకలు ధరించి తన మనస్సులో కోరుకున్న ప్రదేశాన్ని వెంటనే సందర్శించమని చెప్పాడు. ఒకరోజు తెల్లవారుజామున నందుడు తప్పిపోయాడని శశిరేఖ గుర్తించి నందవరంలోని దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళింది. ఆమె తిరిగి వచ్చి నిశ్శబ్దంగా నిద్రపోయింది. కాశీ నుండి ఇప్పుడే తిరిగి వచ్చిన నందుడు ఈ విషయాన్ని ఒక గోప్యంగా ఉంచడం మంచిది కాదని మరుసటి రోజు శశిరేఖను రాజభవనం పైకి తీసుకెళ్లి పాదుకలు ధరించి వెంటనే <clears throat> Dashashwamedha స్నాన ఘట్టానికి చేరుకున్నాడు. ఈ గమ్యస్థానాలను త్వరగా చేరుకోవడానికి దివ్య పాదుకలు తనకు ఎలా సహాయపడిందో రాజు వివరించాడు. ఇది విన్న తర్వాత శశిరేఖ ఆమె తలుపు నుండి బయటపడినందుకు జాలి పడుతుంది.
మరియు ఐదవ రోజు తర్వాత పవిత్ర గంగా నదిలో స్నానం చేయవచ్చు. నందరాజు తాను తప్పు చేశానని గ్రహించి సహాయం కోసం సమీపంలోని దేవాలయంలో ఉన్న వేద పండితులను సంప్రదించాడు. వారు రాజుకు సహాయం చేయడం ఆనందంగా ఉంది మరియు ప్రతిగా నందరాజు తనకు లభించిన సహాయానికి బదులుగా పండిట్లకు తన పట్టణాన్ని అందజేస్తానని చెప్పాడు. అనంతరం 500 మంది పండితులు దోష నివారణకు క్రియలను నిర్వహించారు. ఆ తర్వాత నందరాజు, శశిరేఖ ఇద్దరు తిరిగి నందవరం చేరుకున్నారు. కొన్నాళ్ల తర్వాత కాశీలో విపరీతమైన కరువు ఏర్పడింది. కాశీ వేద పండితులు నందవరం వెళ్ళి నందుడి సహాయం కోరాలని నిర్ణయించుకున్నారు. మొత్తం 500 కుటుంబాలు నందవరంకు వెళ్ళే బదులు కేవలం 13 మంది గోత్రం అధిపతులను మాత్రమే ఎంపిక చేసి నందరాజును వెంటపెట్టుకుని కాశీలో ముందుగా వారికి వాగ్దానం చేసిన సహాయం అందజేశారు. నందరాజు గతంలో చేసిన వాగ్దానాల గురించి తనకు తెలియదని అబద్ధం చెప్పాడు. కాశీ నుండి వచ్చిన పెద్దిభట్టు చాలా ఓపికగా రాజు సమాధానం విని మంత్రి ముందు సభలో మాట్లాడుతూ, ఈ చాముండేశ్వరి మాత ముందు నందుడు ఈ వాగ్దానం చేశాడు మరియు ఆమె ఇక్కడకు వచ్చి అసలు నిజాన్ని వెల్లడించమని అభ్యర్థిస్తున్నాము. మాత ఇక్కడికి వస్తే నందవరం కూడా కొత్త దివ్య క్షేత్రం అవుతుందని రాజు మనసులో అనుకున్నాడు. అప్పుడు నందరాజు మంత్రి వేద పండితులను నందవరం సాక్షిగా చాముండేశ్వరి దేవి మాతను తీసుకురావాలని ఆజ్ఞాపించగా ఆమెకు స్వాగతం పలికేందుకు అవసరమైన పూర్ణాహుతి మంగళ వాద్యాలు ఏర్పాటు చేస్తానని చెప్పాడు. అప్పుడు వివిధ గోత్రాలకు చెందిన నలుగురు పండితులు కాశీకి వెళ్ళి చాముండేశ్వరి మాతను ప్రార్థించారు. ఆ విధంగా అమ్మవారు వచ్చేసి ఈ నందవరము గ్రామానికి రావడం జరిగిందనమాట. ఈ విధంగా నందవరం గ్రామానికి వచ్చి నందవరంలో కొలువు తీరడం జరిగింది. ఈ విధంగా మన రాష్ట్రానికి, మన జిల్లాకు, మన ప్రాంతంలో వచ్చేసి చౌడేశ్వరి అమ్మవారి అనుగ్రహ కటాక్షాలను ఎల్లవేళలా భక్తులకు ఇస్తుంది.